ఐపీసీ. ఏం చేస్తున్నారమ్మా? ఏం కూర?
ఇది రసం రసం సార్. క్యారెట్ కోసుకుంటున్నాం సార్. క్యారెట్ మధ్యాహ్నానికి పప్పు చేస్తున్నాం.
పప్పు అయిందా? చూపించు. ఏది ఆయిల్ పెడితే అది వేస్తారా? తాలింపు దీంట్లో చేసి దాంట్లో పోస్తారా?
తాలింపు ఉంది సార్, పెన్నం ఉంది సార్.
అంటే వాసన పప్పు పచ్చి వాసన పోవాలంటే తాలింపు బాగా పెట్టాలి. బాగుందా ఇక్కడ మీకు? యోగా చేస్తారా? ఎవరు చేయిస్తారు? ఏమేమి చేస్తారు? ఏమేమి ఆసనాలు వేస్తారు? హలాసనం కూడా వేస్తారా? సూర్య నమస్కారాలు ఎన్ని సెట్లు చేస్తారు? సెట్స్. నేను సెట్స్ అడిగింది, పోస్చర్స్ కాదు. Postures twelve postures, sets twelve, ten sets చేస్తారా? కంటిన్యూగా కంటిన్యూ చేస్తారా? Very good. వజ్రాసనం వేస్తారా? ఏంటి వజ్రాసనం ప్రత్యేకత చెప్పగలరా? ఎందుకు వజ్రాసనం అనే పేరు వచ్చింది తెలుసా? తెలుసా? డైజెషన్ కోసం వేస్తాం అన్నమాట వజ్రాసనం. అన్నం తిన్న తర్వాత వేయగలిగే ఆసనం ఏకైక ఆసనం వజ్రాసనం. అన్నం తిన్న తర్వాత వేయచ్చు. అన్నం తిన్న తర్వాత ఏ ఆసనం కూడా వేరు, ఓన్లీ వజ్రాసనం ఒకటే వేస్తారు. అది వజ్రాసనం ప్రత్యేకత. ఓకే, మీకు రైస్ ఇచ్చారు చూసారా? అవి నోట్లో పెట్టుకోండి, నమ్మలండి. ఇంటర్మీడియట్ వాళ్ళకి ఇచ్చారా? ఇవ్వలేదండి. ఓకే, నమ్మలారా? ఎలా ఉన్నాయి? గట్టిగా ఉన్నాయా? ఏంటి అవి తెలుసా? ప్లాస్టిక్. నమిలారా? నమిలారా? పగిలినాయా? పగలేదా? ఎందుకు పగలవు? పగులుతాయి. కొరికితే పగలవా? మరి ప్లాస్టిక్ పగులుతుందా కొరికితే? మరి ప్లాస్టిక్ అని ఎట్లంటారు? అవి ఫోర్టిఫైడ్ రైస్, అవి ఫోర్టిఫైడ్ కెన్నల్స్ రైస్ కాదు అవి. ఇవి తయారు చేసిన పదార్థం. దీంట్లో వీటిలో ఇవి మీకు ఇచ్చే రేపు ఆగస్ట్ నుంచి ఇవి ఇస్తా ఉన్నారు. ఇవి యాభై కేజీల బ్యాగ్లో ఐదు వందల గ్రాములు కలుపుతారు, పది గ్రాములు వస్తాయి ఒక కిలో. రైస్ కాదు అవి, మనిషి తయారు చేసిన ఒక పదార్థం. Folic acid, vitamin B twelve, iron, బియ్యపొడితో తయారు చేసిన పదార్థం అది. దాన్ని మనము అన్నంలో ఉడకబెడితే కనపరాదు అనమాట, కరిగిపోతుంది. వీటి వల్ల ఉపయోగాలు తెలుసుకోవాలి కదా. ఏమేమి ఏమేమి విటమిన్స్ చెప్పండి?
Iron, vitamin B twelve. అంటే నేను చెప్పేటి మీరు వినడంలే, మైండ్ ఆబ్సెంట్, బాడీ ప్రజెంట్ అంటే ఉంటారా క్లాసులలో కూడా? మరి ఇంకేం అర్థం? Iron, vitamin B twelve, folic acid. నేను మళ్ళీ అడుగుతాను మిమ్మల్ని పోయేటప్పుడు. ఇవి మీ బ్యాక్ బోన్ స్ట్రెంత్ ఆన్ అవుతుంది, బాగా స్ట్రైట్ కూర్చుంటారు, అప్పుడు వెన్నుముక బలపడుతుంది. ఓకే, వెన్నుముక స్ట్రెంత్ ఆన్ అవుతుంది, హిమోగ్లోబిన్ శాతం బాగా పెరుగుతుంది, రక్తహీనత లోపం ఉంటే కవర్ అవుతుంది, నాడీ వ్యవస్థ బాగా పనిచేస్తుంది, అలాగే మీకు అందరికీ అవసరమైన మెమొరీ పవర్ ఇంక్రీజ్ అవుతుంది. ఇది అందులో ఉండే విటమిన్స్లో ఉండే ఉపయోగాలు. ఈ బియ్యం మనకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గత రెండు సంవత్సరాలుగా అంగన్వాడీ సెంటర్స్లో మిడ్ డే మీల్స్లో ఇచ్చేవాళ్ళు. రేపు ఆగస్టు నుంచి మన వెల్ఫేర్ హాస్టల్స్లో ఇవ్వబోతా ఉన్నారు. పిల్లలు బాగుండాలా, బాగా మంచిగా తినాలా, ఆరోగ్యకరంగా ఉండాలా, విటమిన్ లోపం ఉండకూడదు అనే ఒక మంచి దృక్పథంతో ఆ భోజనం తినడం వల్ల మీ ఆరోగ్యం ఎటువంటి ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, జబ్బులు రాకుండా ఇంప్రూవ్ అవుతుంది. ఓకే, మీకు ఎంత డబ్బులు వస్తున్నాయి తెలుసా? ఇక్కడ తెలియదా? సిక్స్ టు టెన్త్ పిల్లలకు fourteen hundred rupees per month వస్తుంది. ఇంటర్మీడియట్ పిల్లలకు సిక్స్టీన్ హండ్రెడ్ వస్తుంది per month, without rice, without cooking charges. Cook చేసే వాళ్ళ ఛార్జెస్ కాకుండా పద్నాలుగు వందలు సిక్స్ టు టెన్త్ పిల్లలకు, ఇంటర్మీడియట్ పిల్లలకు పదహారు వందలు డబ్బులు వస్తాయి. మీ వెండర్స్కి వెళ్తాయి, వాళ్ళు అవన్నీ పంపిస్తూ ఉంటారు. ఇక్కడ మీ వార్డెన్ మేడం, మీ ప్రిన్సిపల్ మేడం అవన్నీ చూసుకొని అన్నీ సర్ది ఎన్నెన్ని గ్రామ్స్ వేయాలా, ఏంది, ఎంతమంది పిల్లలు, ఇవన్నీ జాగ్రత్తగా చేసుకొని పర్ క్యాపిటా డివైడ్ చేసుకొని జాగ్రత్తగా వర్కౌట్ చేస్తాం. మేము మీరు తింటున్న భోజనాలకు భద్రత కల్పిస్తుంది. మేము ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది మీరు తింటున్న భోజనాలు హాస్టల్స్లో, అంగన్వాడీ సెంటర్స్లో రేషన్ బియ్యం సక్రమంగా ఇస్తున్నారా లేదా, ఓకే, వెల్ఫేర్ హాస్టల్స్లో మిడ్ డే మీల్స్ మధ్యాహ్న భోజన పథకంలో ఇవన్నీ సక్రమంగా వెళ్తున్నాయా లేదా అని ఎంక్వైరీ చేస్తూ ఉంటాం. ఏదైనా పొరపాటు ఉంటే కనుక సస్పెండ్ చేపిస్తాం అధికారులను. ఓకే, అధికారులను సస్పెండ్ చేయించే అధికారం ఉంది మాకు. ఫైన్లు వేస్తాం, కేసులు పెడతాం, కేసులు కూడా పెట్టచ్చు అనమాట. ఏది పొరపాటు జరగకూడదు. వెండర్స్ చేస్తే వెండర్స్ను, ఇక్కడ ఇన్ఛార్జీలు చేసేవాళ్ళు చూసేవాళ్ళు వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. మంచిగా ఉంటే కనుక వెల్ అండ్ గుడ్. ఎందుకంటే ఇది ప్ర ప్రభుత్వం మీకు కల్పిస్తున్న రైట్. మెనూ ప్రకారం మీకు అన్ని భోజనాలు సక్రమంగా రావాలి. ఏమాత్రం ఏ ఒక్కటి రాలేదన్నా కానీ అది మీ హక్కులను హరించినట్టు. ఎవరి రైట్స్ వాళ్ళవి, మీకు ఇచ్చే రైట్ అది, గవర్నమెంట్ మీకు ఇస్తున్న రైట్ అది. ఆ రైట్ని ఎవరు కూడా హరించేదానికి హక్కు లేదు. ఓకేనా? మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే Nine four nine zero double five triple one seven అని మీ డోర్లో కనిపించారు స్టిక్కర్స్, అక్కడ ఉంటుంది. అక్కడ మీరు ఇంటికి పోయినప్పుడు మీకు ఎప్పుడైనా గుడ్డు ఇవ్వకున్నా, చికెన్ ఇవ్వకున్నా మీరు కంప్లైంట్ పెట్టచ్చు. కంప్లైంట్ పెడితే మేము మీ అధికారులకు అప్రమత్తం చేసి పలానా రోజు, పలానా సండే రోజు చికెన్ పెట్టలేదు, ఎందుకు పెట్టలేదు, కాబట్టి ఇమీడియట్గా పెట్టండి వాళ్ళకి ఏదో ఒక రోజు చూసి అని చెప్పి మేము అప్రమత్తం చేస్తాం. ఓకేనా? బాగా చదువుకోండి. మీకు మంచి అవకాశం కల్పించింది ప్రభుత్వం. ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలా, మీ జీవితాలు బాగుపడాలా, మీ భవిష్యత్తు బాగుండాలంటే మీరు సక్రమంగా చదువుకోవాలి. ఓకే.